జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం. జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం. జర్నలిజం.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
భద్రంగా రక్షించే భాస్కరుడివి నీవేనన్నా.
Good morning. మా MEDARAM TV వీక్షకులకు నమస్కారం. ప్రస్తుతం సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. భక్తులు దర్శనానికి వెళ్లే ముందు, దర్శనం అయిన తర్వాత వారి ప్రయాణం సుఖంగా జరగాలని, ఆ తల్లుల ఆశీర్వచనాల వల్ల ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటూ తల్లుల దర్శనానికి వచ్చే పోయే భక్తులకు మా MEDARAM TV తరపున శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటుంది మా MEDARAM TV channel. అలాగే మేము ఏది చెప్పినా కానీ హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది అని ప్రజల నమ్మకం. ఎందుకంటే MEDARAM TV Sammakka Sarakka తల్లుల ఆశీర్వచనాలతో సాగుతున్న మా MEDARAM TV channel నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అలాగే రాజకీయ పరిస్థితుల్లోకి వస్తే మేము ముందుగా అయితే ఎవరైతే గెలుస్తారో రాజకీయంగా మేము సూచించిన వారు గెలిచిన వారు కూడా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా మా MEDARAM TV ఛానల్కు కృతజ్ఞతలు తెలిపిన వారు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ పార్లమెంటు ఎన్నికల కోలాహలం మొదలైంది. ఎక్కడ ఏ అభ్యర్థి అయితే బాగుంటారు, ఏ అభ్యర్థి అయితే గెలుస్తారు, ఏ అభ్యర్థికి ఏ అర్హతలు ఉన్నాయి, ఎవరైతే ప్రజాసేవ చేస్తారు అని ఒక సర్చింగ్ జరుగుతుంది.
చాలా మంది కూడా కొందరి మీద ఆశలు పెట్టుకొని వారైతేనే రాజకీయంగా బాగుంటుంది అని కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం వరంగల్ జిల్లా పార్లమెంటు విషయానికి వద్దాం. అంటే అక్కడ వరంగల్ పార్లమెంటు ఇంత ముందుకు ఉన్నారు, బట్ వచ్చేది ఇప్పుడు ఎవరు ఉండాలి అంటే ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరిని అయితే పెడితే బాగుంటుంది, ఎవరు అయితే ఈ ప్రజా కురుక్షేత్రంలో గెలుస్తారు, గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది ఇప్పుడు వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఒక ప్రశ్న. ఈ ప్రశ్న ప్రశ్నార్థకంగా ఉంటుంది. కానీ ఆ ప్రశ్నకు సమాధానం కూడా ప్రజలు ఫలాని వ్యక్తి అయితే బాగుంటుంది అని అనుకుంటున్నారు. ఆ సమాచారం ఫలాని వ్యక్తి అంటే ఎవరు, ఆయనకు ప్రజలకు ఎలాంటి రిలేషన్ ఉంది, ప్రజలు అంటే ఆయనను అభిమానిస్తున్నారా, ఆయన ప్రజలంటే అభిమానిస్తున్నారా అనే విషయాన్ని మనం ఒకసారి సర్చింగ్ చేసినట్టయితే వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా మంచి ఒక పోలీస్ ఆఫీసర్, ప్రజాసేవలో లీనమై ప్రజలకు మంచి పాలన అందించి ప్రజలకు మంచి చేసిన వ్యక్తి ఖచ్చితంగా ఫలానా వ్యక్తి ఖచ్చితంగా ఆయన అయితేనే ఖచ్చితంగా మేము అందరం సంపూర్ణంగా ఆయనను గెలిపించుకుంటామని ఎందరో వాళ్ళు డైరెక్ట్ కూడా చెప్పేయడం జరుగుతుంది. ప్రజలకు వాళ్ళ వాళ్ళు ప్రజలు కూడా గుసగుసలాడుతున్నారు ఎవరు ఆయన అని. మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే పోలీస్ డిపార్ట్మెంట్లో అరమరికలు లేకుండా ఉండి ప్రజలకు ఆయనకు ఒక మంచి విడదీయరాని సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్న ఎస్పీ పుల్లా అడిషనల్ పుల్లా శోభన్ కుమార్ గారు అయితేనే బాగుంటుంది అని ప్రజలు అనుకుంటున్న ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మనం పుల్లా శోభన్ కుమార్ గారి దగ్గర ఉన్నాము. ఆయనకి ఈ సందర్భంగా సెల్యూట్. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అరమరికలు లేకుండా ఎందరికో సేవలు చేసిన గొప్ప వ్యక్తి ప్రజాసేవకు రావాలి, ఆయనను ఎంపీగా మేము చూడాలని ఆర ఆట ఆరాటపడుతున్న సందర్భంలో ఈరోజు వారి అమూల్యమైన సమయాన్ని మనకు కేటాయించి మా MEDARAM TV ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడానికి వారు వచ్చారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్
MEDARAM TV ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు.
సార్ మీకు మరొక మారు సెల్యూట్ సార్. ఎందుకంటే చాలామంది పోలీసులను చూశాం సార్, కానీ ఒక విభిన్నమైన పద్ధతిలో నా ప్రజలు ప్రజల కోసం సేవ చేయాలి అంటూ మీరు సక్సెస్ అయ్యారు. మీ లైఫ్ స్టోరీ సక్సెస్ అయింది సార్. ఇక్కడ ఈ సక్సెస్ అయింది కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారంటే సార్ను ఎంపీగా చూడాలి అని ఆశపడుతున్నారు. సార్ మీరేమంటారు?
సరే, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన దానికంటే ముందు నాకు అంటే ఎక్కువ ఈ ఏ విషయాలు పెద్దగా తెలిసినవి కావు. కాకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత చాలా వరకు విషయాలు తెలుసుకోవడం జరిగింది. అప్ అండ్ డౌన్స్, తర్వాత poor poorest of the poor ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. అంటే పోలీసులో సక్సెస్ అయినా కాబట్టి పాలిటిక్స్లో సక్సెస్ అవుతాం అనేది కూడా ఏం లేదు. పాలిటిక్స్కు రావాలి అనే కోరిక అయితే ఉంది. ఎందుకంటే ఈ పోలీసుకు కొంచెం లిమిటేషన్స్ ఉంటాయి, ప్రజాసేవకు వస్తే పాలిటిక్స్కి వస్తే వైడ్ అండ్ స్పేస్ ఉంటుంది. దాంతో మనకు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి పబ్లిక్ సేవ చేయడానికి. కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ అధిష్టానం కనుక వాళ్ళు ఒప్పుకుంటే నాకు రావడానికి నేను సుముఖంగానే ఉన్నాను.
సార్ మా
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
భద్రంగా రక్షించే భాస్కరుడివి నీవేనన్నా.
వాళ్ళకు హార్ట్ టచింగ్ ఎందుకు ఉంటుందని అంటే, ఇప్పుడు భూపాలపల్లి ఉన్నది. భూపాలపల్లిలో ట్రైబల్ స్పోర్ట్స్ మీట్ పెట్టాం. అందరితోని కాకుండా ఓన్లీ ట్రైబల్ స్పోర్ట్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్పోర్ట్స్ మెన్స్ ఎవరైనా వాళ్ళే దాంట్లో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో. జనరల్గా వస్తే వాళ్ళు ఎక్కడో పక్క పక్కన పడేస్తున్నారు. అందుకే ట్రైబల్ స్పోర్ట్స్ మీట్ ఒకటి పెట్టి వాళ్ళని ప్రమోట్ చేసినాం మనం. అక్కడ అక్కడ నుంచి చేసి వాళ్ళకి మళ్ళీ కోచింగ్లు ఇప్పించి మళ్ళీ వేరే దగ్గర కూడా పంపించడం జరిగింది అనమాట. అదే కాకుండా ఏంటంటే అక్కడ ఒక హాస్టల్లో అమ్మాయిల హాస్టల్ ఉండే, వాళ్ళు మామూలుగా పాపం బీదరికంగా ఉండే మంచి బట్టలు కూడా లేకుంటుండే. అప్పుడు సౌమ్య మిశ్రా మేడం ఎస్పీగా ఉండే, మా మేడం పిలిపించేసి వాళ్ళ దగ్గర ఒక వంద చిల్లర డ్రెస్సులు ఇచ్చినాం మనం. మన మన తరపు నుంచి వాళ్ళకు వంద డ్రెస్సులు ఇచ్చినాం అనమాట. అట్లా కాకుండా అక్కడ హాస్టల్స్ ఉండే, హాస్టల్స్లో వాళ్ళు చూస్తే కింద పడుకునేవాళ్ళు కింద పడుకునేవాళ్ళు కింద పడుకుంటే వాళ్ళకి బ్లాంకెట్స్ సప్లై చేసినాం. తర్వాత అప్పుడు అక్కడనే ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్లో వరదలు వచ్చినాయి బాగా. వరదలు వచ్చినప్పుడు ఆ వర్షాలు పడి అంతా మొత్తం ఆ గుత్తికోయలంతా కూ అది పోతున్నారు అనుకున్నప్పుడు మా దగ్గర నుంచి ఒక లారీ రైస్ తయారు చేసినాం. రైస్ మిల్లర్స్తో మాట్లాడి వాళ్ళ స్పాన్సర్షిప్లో రైస్ తయారు చేసి పంపిద్దాం అనుకుంటే అక్కడ వద్దు చాలామంది వచ్చినాయి అంటే వాళ్ళకు కూడా మళ్ళీ క్లాత్స్ పంపించినాం మనం అక్కడి నుంచి. అటువంటి సేవా కార్యక్రమాలు చేసేవి. అంటే పోలీస్ ఉద్యోగం అంటే పోలీస్ ఉద్యోగం చేసుకోవచ్చు, అడిషనల్గా మనకి ప్యాషన్ కాబట్టి ఇది చేయడం జరిగింది అన్నమాట.
సార్ ఇప్పుడు వరంగల్ ఉమ్మడి జిల్లాలో మీ పేరే వినవస్తుంది సార్. మీకు కూడా చాలామంది ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు సార్ రావాలి సార్, మీరు మీ జాబ్ కూడా రిజైన్ చేసి మీరు రావాలనే వారి సంఖ్య గణనీయంగా వస్తున్నదని సమాచారం. అంటే వారికి మీరు ఏం చెప్తున్నారు? మీరు ఫోన్ చేసి సార్ మీరు రావాలి సార్, మీరు ఎంపీగా నిలబడాలి అనుకున్న వారికి మీరు ఏం చెప్తున్నారు సార్?
నేను ఇంతకుముందు చెప్పింది, ఇప్పుడు ఎంపీగా నిలబడాలంటే నేను ఒక పార్టీ పెట్టుకొని నేను చేసేది కాదు కదా. నేను మామూలుగా ఇంకా వేరే పార్టీ ఇష్టమైన పార్టీ ఉన్నది కాబట్టి ఆ పార్టీ వాళ్ళను వాళ్ళ వాళ్ళు కనుక కన్సిడర్ చేస్తే తప్పకుండా చేస్తానే అంటున్నాను నేను.
ఇక అది అందరికి కూడా నాకు ఫోన్లు చేసి చాలా ఫోన్లు వస్తున్నాయి. ఆ ఫోన్లు చేసిన వాళ్ళందరూ కూడా ఇదే ఆన్సర్ చెప్తున్నాను.
అరమరికలు లేకుండా శోభన్ కుమార్ గారు వాళ్ళ సర్వీస్లో అరమరికలు లేకుండా ఉన్నారు. అరమరికలు లేకుండా ఉన్నవారు ఖచ్చితంగా ప్రజాప్రతినిధిగా రావాలి అనేది ఉంది. అంటే ఇది ప్రజలు అనుకుంటున్నారు. అంటే మీరు మీ కుటుంబం వాళ్ళు ఖచ్చితంగా మీరు ప్రజలు స్వాగతిస్తున్నారు కాబట్టి ఏమన్నా పోవాలనే ఆలోచన, లేక ఎందుకులే రాజకీయం, రిటైర్డ్ అయిన తర్వాత హాయిగా కృష్ణరామ ఉండవచ్చు కదా అనేది అలాంటిది ఏమన్నా జరుగుతుందా సార్?
అట్లేం లేదులే. ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఇంకా ఏదో వేరే ఒక పని చేసుకోవడానికి మనకు అంత ఓపిక ఉంది. కాకపోతే ఇది రాజకీయం అంటే రాజకీయం దాని గురించి ఇంతకుముందు కూడా మనం ఈ ఆలోచనలో ఉన్నాము. ఒకవేళ ఆహ్వానిస్తే తప్పకుండా, ప్రజలు ఆహ్వానిస్తే తప్పకుండా నాకు నచ్చిన పార్టీ నుంచి.
సార్ ఏం శక్తి ఉంది సార్ మీ దగ్గర? మిమ్మల్ని మిమ్మల్ని గుర్తు చేయగానే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటారు, ఆ సార్ను ఆదర్శంగా తీసుకోవాలనుకుంటారు. అసలు ఏం శక్తి ఉంది, మీరు ఎలా సంపాదించుకున్నారు ఇంత ఘనత?
ఏం లేదు, పని చేయడం వల్లనే, మనం మన పని వల్లనే, మన మాట వల్లనే, మన నాలుక వల్లనే. ఎప్పుడు కానీ నాలుక పొద్దున లేచి అనుకుంటుందట, ఒళ్ళు వెన్ను అనుకుంటుందంట, ఈ నాలుకకు దండం పెట్టాలి, ఇది ఇది మాట్లాడితే నా ఒళ్ళు పగులుతుంది అది. ఈ నాలుకనే, మనం నాలుక మంచిగా ఉంటే సరిపోతుంది. మన మాట పద్ధతి. ఇప్పుడు ఎవరినైనా కానీ మన పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ కలిసినా కానీ వాళ్ళ బాధ చెప్పుకోవడానికి వస్తారు. నువ్వు వినే అలవాటు ఉండాలి ఎప్పుడు కానీ.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా,
భద్రంగా రక్షించే భాస్కరుడివి నీవేనన్న.
నువ్వు ఒక్కసారి విని ఊహించుకొని పని చేయొద్దు ఎప్పుడు కానీ. వాళ్ళని సాటిస్ఫై అయ్యేదాకా చెప్పనియాలి. వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడడం వల్లనే వాళ్ళ సగం ప్రాబ్లం పోతుంది. డాక్టర్ మంచిగా మాట్లాడితే సగం రోగం పోతుంది కదా. దాని దాని పరంగానే పోలీసు కూడా ఎప్పుడు కానీ కంప్లైంట్ వస్తే ఫస్ట్ వినాలి, వాళ్ళు ఏం చెప్తారో వినాలి, తర్వాత నువ్వు డిసిషన్ తీసుకో ఎట్లయినా కానీ. మళ్ళీ ఒకటి వన్ సైడ్ డిసిషన్ తీసుకుంటూ ఉంటారు. అట్లా వన్ సైడ్ డిసిషన్ ఎప్పుడు తీసుకోకూడదు. సెకండ్ పార్టీ వచ్చిన తర్వాత ఇద్దరితో మాట్లాడిన తర్వాత నువ్వు డిసిషన్ తీసుకోవాలి. అట్లా చేసేది నేను కూడా. అంటే కొంచెం డిసిప్లిన్డ్ లైఫ్ నాది కూడా. మార్నింగ్ లేచిన తర్వాత ఒక పేపర్ మీద రాసుకునేది అనమాట. ఈ రోజు ఆ రోజు వర్క్ చేయండి, ఆ రోజు ఎస్పీ గారిని కలవాలన్నా, ఆ రోజు ఇంకా ఇంకెవరిని కలవాలి అనేది ఒకటి. సో మన డి ఒక పేపర్ రాసుకునేది అనమాట. ఆ రోజు ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా, ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని ఇది చేయాలి, తర్వాత ఎవరితో మాట్లాడాలి, ఏ విలేజ్ విజిట్ చేయాలి అనేది ఎవ్రీథింగ్ రాసుకునేవాడు. దాని ప్రకారమే చేసుకునేది, డైలీ రాసుకునేది అనమాట. ఇట్లా
సార్ చాలామంది యువత పెడదోన పడుతున్నారు సార్, మిమ్మల్ని చూసి కొంచెం నేర్చుకోవాల్సి ఉంది. పెడదోన పట్టే వారికి మీ సందేశం సార్. ఇప్పుడు ప్రధానంగా ఈ క్వశ్చన్ ఎందుకంటే వరంగల్ ఉమ్మడి జిల్లాలో మీరంటే ప్రజల సుపరిచితులు, మిమ్మల్ని రాజకీయంగా రావాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. ఆ యువతి యువకులు కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని ఉంది. ఆ యువతి యువకులకు పెడదోన పట్టే వారికి మీ సందేశం ఏమిటి సార్?
అంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితులలో ఎలక్ట్రానిక్ థింగ్స్ అన్నీ కూడా వచ్చి అన్నీ అందుబాటులోకి వచ్చినాయి. దాంట్లో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. దాంట్లో మంచిని ఆస్వాదించాలి. ముఖ్యంగా దాంట్లో పేరెంట్స్ రోల్ చాలా ఎక్కువ ఉంటుంది. పేరెంట్స్ కనీసం అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, కొడుకు కొడుకు కూతురు మీద ఎవరికైనా ప్రేమ ఉంటుంది, మూర్ఖమైన ప్రేమ ఉండకూడదు. నా కొడుకు ఎప్పుడు కరెక్ట్ చేస్తాడు అనేది నువ్వు ఎప్పుడు అనుకోకూడదు. అది నా కూతురు అంత కరెక్ట్ చేసి అంత కరెక్ట్ అని ఎప్పుడు అనుకోకూడదు. క్రాస్ చెక్ చేయాలి తప్పకుండా. ఆ క్రాస్ చెక్ చేసే రోజులు ఇవి. అంతకుముందు ఒక ముప్పై ఏళ్ళ కింద అయితే ఇటువంటి అది లేకుంటుండే. ఇప్పుడు మాత్రం పిల్లలు ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా వీళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అంటే అంతకుముందు ఏమో వేరే ఏదైనా ఒక బ్యాడ్ థింగ్ ఏదైనా చెడ్డ పని చేయాలనుకున్నా ఏదైనా చేయాలనుకున్నా అందుబాటులో ఉండేటివి కాదు. ఇప్పుడు అన్నీ అందుబాటులోకి వచ్చినాయి. వాళ్ళు చెడిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళని ఎప్పుడు తల్లిదండ్రులైనా ఇంకా వాళ్ళ అన్నదమ్ములైనా వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటుంటే మంచిది.
ఈ ప్రాంతంలో, ఈ వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి కదా, కానీ అప్పుడు ఆ సమస్యలు ఒకవేళ మీరు రాజకీయంగా వస్తే సార్, మీరు ఎంపీ అయితే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మీకు పిలిచి టికెట్ ఇస్తే మీరు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు. ఎలాంటి సమస్యలు మీ దృష్టికి ఏమైనా వచ్చాయా సార్?
అంటే ఇప్పుడేం వస్తాయండి సమస్యలు, ఇప్పుడేం రావు. నేను పోలీస్ ఆఫీసర్నే, ఇంకా నేను ఇంకా పూర్తి స్థాయి రాజకీయ నాయకుని కాదు, నేను రిజిగ్నేషన్ ఇవ్వలేదు ఇంకా. ఇప్పుడు సమస్యల గురించి మనం ఆలోచించాలి. మనం పూర్తి స్థాయి రాజకీయ నాయకుడు అయిన తర్వాత, రాజకీయంలోకి వచ్చిన తర్వాత మనము దాని గురించి ఆలోచిస్తాం. అంతేగాని సమస్యల గురించి మనకు ఇంకా దాని గురించి ఏం చేయలేదు.
జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం, జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం. జర్నలిజం.
ఒకటే సార్, క్వశ్చన్స్ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఒక క్వశ్చన్ తచ్చాడుతుంది, ఖచ్చితంగా సార్కు టికెట్ రావాలి అని క్వశ్చన్ ఆన్సర్తో సహా నడుస్తుంది. ఖచ్చితంగా రావాలి, గెలవాలి, రావాలి, గెలవాలి అని మీడియా మిత్రులు కూడా వరంగల్ ఉమ్మడి జిల్లాలో కూడా మీ రాక కోసం ఎదురు చూస్తున్నారు. మీడియా మిత్రులు మీరు ఏం చెప్తున్నారు సార్?
అందరు మీడియా మిత్రులు అందరూ కూడా నాకు సుపరిచితులు. దగ్గర దగ్గర ఒక థర్టీ త్రీ ఇయర్స్ నుంచి వరంగల్లోనే, ఉమ్మడి వరంగల్లోనే పనిచేశాను. అందరు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళందరూ కూడా అందరూ కూడా తెలుసు కాబట్టి వాళ్ళు రావాలని కోరుకుంటున్నారు. మనం మన మనసు ఏందో తెలుసు, మన యాక్టివిటీ ఏందో తెలుసు వాళ్ళకి, అందుకే వాళ్ళు రావాలని కోరుకుంటున్నారు.
ఒకవేళ పార్టీ కనుక ఆహ్వానిస్తే తప్పకుండా రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. అందరికీ కూడా నన్ను రావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
సార్, రాజకీయ పార్టీలకు అతీతంగా మీకు తెలుసు సార్, ఏ పార్టీలో ఉన్నా కానీ, ఏ పార్టీలో నాయకుడు కానీ, కార్యకర్త కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఇతరత్ర ఎమ్మెల్సీలు కానీ వాళ్ళందరూ మీకు సుపరిచితులే సార్. మీకు టికెట్ అయితే వాళ్ళ నుండి ఏం కోరుతున్నారు సార్ మీరు?
టికెట్ వచ్చినాక చూద్దామండి. వాళ్ళని ఇప్పుడు వేరే
టికెట్ రావాలని కొందరు వేరే పార్టీ వాళ్ళు కూడా టికెట్ రావాలని కూడా మీ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తున్నారు సార్? వాళ్ళ ఆహ్వానాన్ని మీరు ఎలా స్వీకరిస్తున్నారు
ఎవరు ఆహ్వానం చేసినా స్వీకరించడమే. కాకపోతే నేను అనుకునేది మాత్రము వేరే పార్టీ గురించి నేను ఆలోచించట్లేదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచిస్తున్నా. వేరే పార్టీ గురించి అయితే నేను ఆలోచించలేదు. వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఆహ్వానిస్తే వాళ్ళ ఆహ్వానాన్ని మన్నిస్తాను.
సార్? ఖద్దరు కాకి చొక్కా సేవలు అమోఘం సార్. మీరు కాకి చొక్కా కొంచెం ఇంకా పక్కకు పెట్టి ఖద్దరు చొక్కా వేసుకోండి అని ప్రతి ఓటరు కూడా మిమ్మల్ని స్వాగతిస్తున్నారు. అంటే ఖద్దరు చొక్కా వేసుకోవాలని మీకు ఉందా, కాకి చొక్కను వదలాలని ఉందా? మీకు ఈ రెండు సేమ్ డిటోగా సార్, మీరు ఎలా వీటిని తీసుకుంటారు
అంటే కాకి చొక్కనే నాకు ఈ లైఫ్.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
భద్రంగా రక్షించే భాస్కరుడివి నీవేనన్నా.
ఈ ఎస్ఐగా వచ్చిన తర్వాతనే ఎన్నో రకాలుగా అభివృద్ధి. ఇప్పటి వరకు నేను ఈ లైఫ్ లీడ్ చేస్తున్నా అంటే నాకు నా పోలీస్ డిపార్ట్మెంట్. నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాగా లైక్ చేస్తాను. నేను లైక్ చేసే పోలీసులోకి వచ్చాను. అదే రకంగా నా లైఫ్ సాగింది. ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని నేను కించపరిచినట్టు కానీ, నాకు డిపార్ట్మెంట్ అన్యాయం చేసిందని కానీ ఏది కూడా నాకు అది చేయలేదు. డిపార్ట్మెంట్ నాకు ఎన్ని ఇవ్వాలో అన్ని ఇచ్చింది. కాబట్టి నాకు డిపార్ట్మెంట్ అంటేనే చాలా ఇష్టం. ఇంకా సెవెన్ ఇయర్స్ సర్వీస్ ఉంది నాకు, ఇంకా ఇంకా ఏడు సంవత్సరాల సర్వీస్ ఉంది. ఇంకా కూడా ఒక పై ఒక ఒక స్టేజ్ పైకి కూడా పోవచ్చు నేను. అయినప్పటికీ ఒకవేళ ప్రజాభిష్టం కనుక ఉంటే తప్పకుండా రాజకీయాలకు వస్తాను.
సార్? ములుగు జిల్లా ప్రజలు మీకు ప్రతి ఒక్కరు తెలుసు సార్. ములుగు జిల్లా ప్రజలు ప్రజలు కూడా మిమ్మల్ని స్వాగతిస్తున్నారు. ఆ ఆ జిల్లా ప్రజలకు, ఇటు భూపాలపల్లి జిల్లా ప్రజలకు మీకున్న అనుబంధం గురించి ఒక రెండు నిమిషాలు సార్.
నా భూపాలపల్లి ములుగు జిల్లాకు సంబంధించి భూపాలపల్లిలో నేను సీఐగా ఒక త్రీ ఇయర్స్ పనిచేసినాను. పనిచేసినప్పుడు ఈ పక్కన ములుగు ఉంటుంది కాబట్టి ములుగు వాళ్ళతో కూడా సత్సంబంధాలు ఉండేది. అక్కడ ఉన్న ఆల్ వింగ్స్ అప్పుడు శ్రీనివాస్ రెడ్డి సార్ ఎస్పీగా ఉన్నారు. ఎస్పీగా ఉన్నప్పుడు హోంగార్డ్స్ను సెలెక్ట్ చేయండి, పూరెస్ట్ పూర్ ఉండాలా, వాళ్ళకి నీడీ పీపుల్ కావాలి హోంగార్డ్స్ అనుకున్నప్పుడు మా ఎస్ఐ వెంకటేశ్వర రెడ్డి ఉండే, నేను వెంకటేశ్వర రెడ్డి భూపాలపల్లిలో కింది గ్రామాలకు పోయాం. కింది గ్రామాలకు వెళ్ళి అక్కడ ఎవరికైతే అవసరం ఉంది జాబు, ఉద్యోగ అవసరం ఉంది, తర్వాత ఇక్కడ భూ భూపాలపల్లి టౌన్లో ఎవరెవరైతే అవసరం ఉంది, ఎవరు మంచి క్యారెక్టర్ తోటి ఉండి వాళ్ళను వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరూ కూడా సార్కి శ్రీనివాసరెడ్డి సార్కి లెటర్ పంపించడం జరిగింది. వాళ్ళందరూ హోంగార్డ్ రిక్రూట్మెంట్ అయినారు. రిక్రూట్మెంట్ అయ్యి ఇప్పుడు అందరూ కూడా పనిచేస్తున్నారు.
ములుగు భూపాలపల్లి జిల్లాలో మీరంటే ప్రతి వ్యక్తికి తెలుసు. అంటే అది ఇప్పుడు రేపు మీరు టికెట్ వస్తే మీ పరిధిలోకి వస్తుంది కదా, వాళ్ళకి మీకున్న రిలేషన్ గురించి చెప్పండి సార్.
అదే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ ఉన్న వాళ్ళతోటి చాలా వరకు ఏం చేసినాం, అప్పుడు అంతా నక్సలిజం ఎక్కువ ఉండేది. దాంట్లోకి జైన్ కాకుండా ఎట్లా వీళ్ళని ఆపాలి అనే దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండేది. వాళ్ళతో ఎప్పుడు రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టేది, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అటెండ్ అయ్యేది ఇమీడియట్గా. ఈ వాళ్ళను ఆ వక్ర మార్గంలో పోకుండా పోలీస్ స్టేషన్కు వచ్చి వాళ్ళు ఎస్ఐ తోటి సిఐ తోటి ఫ్రీగా పోలీసులతో ఫ్రీగా మాట్లాడేటట్టు ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినాం. ఎందుకు అని అంటే పోలీసులు అంటే భయం పోవాలి వాళ్ళకి. అంటే దాంట్లో భాగంగానే స్పోర్ట్స్ మీట్ పెట్టడం కానీ, గేమ్స్ కండక్ట్ చేయడం కానీ, తర్వాత ఏదైనా మ్యూజికల్ అది పెట్టడం కానీ, వాళ్ళందరినీ ఊరికే పిలిపించి వాళ్ళతో మాట్లాడడం కానీ, తర్వాత ఆ రకంగా చేసుకుంటూ వచ్చినాం. చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆ దాంట్లోనే సంబంధాలు ఎక్కువ మాకు డెవలప్ అయ్యాయి. ఈ భూపాలపల్లి కింది గ్రామాలు, ఫారెస్ట్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి మనకు పిటిషన్ వచ్చేది కాదు. అప్పుడు మేము ఒక స్ట్రాటజికల్గా వాళ్ళందరినీ మా దగ్గర తీసుకుంటట్టు ప్లాన్ చేసినాం. మేమే రెగ్యులర్గా వాళ్ళ దగ్గరకు పోయేది,
నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
ఆ ఊళ్ళలో పోయేది, మీటింగ్లు పెట్టేది, ఆ సర్పంచ్ని పిలిపించుకునేది, మీటింగ్లు పెట్టేది. మీటింగ్లు పెడితే అందరికి సుపరిచితులం అయిపోయినాం అన్నమాట.
సార్ ఇప్పుడు అలాగే మీరు మీరందరికి సుపరిచితులే, కానీ ఇప్పుడు మీరు కూడా వాళ్ళు కూడా మీరు రావాలి అని ఆ సుపరిచిత తనని వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే మీరు మరి ఇట్లా ప్రజలు కోరుకుంటున్నారని మీరు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఏమైనా పోయి ఉంటుందా సార్ మీ గురించి?
ఇక అది మీరే చెప్పాలా, అది రాష్ట్ర ప్రభుత్వం హైకమాండ్కి ఏమైనా వెళ్ళిందా లేదా అనే సంగతి నాకు తెలియదు. మీరే ఏమన్నా మీ మీ ద్వారానే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
సార్ ఇప్పుడు ప్రజలకు మీకున్న రిలేషన్స్ గురించి, మీ బాల్యం నుంచి మీ మీరు ఎక్కడెక్కడ చేశారు ఇవన్నీ చెప్పారు సార్. సార్ ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఎంపీగా రావాలి, ఖచ్చితంగా రావాలి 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 వంద శాతం అనుకుంటారు సార్. ఒకవేళ దబ్బన కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ రాకపోతే
జాబ్ చేసుకుంటానండి, వేరే పార్టీ ఆలోచన అది అటువంటిది ఏం లేదు. ఉద్యోగం ఉన్నది కదా, ఉద్యోగం చేసుకుంటాను.
సరే, ఒకవేళ మీకు టికెట్ ఇస్తే,
టికెట్ ఇస్తే తప్పకుండా రెసిగ్నేషన్ చేసి వచ్చి పోటీ చేస్తాను.
ఓకే, మీరు పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలుతారని ప్రజలు అనుకుంటారు. గెలిచిన తర్వాత ఈ పాత పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వీళ్ళందరూ పాత వాళ్ళు మీకు కలుస్తారు కదా, ఒక్కసారి ఊహించుకోరు మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది ఇప్పుడు? ఇంతకుముందు పోలీస్ ఆఫీసర్ అయ్యి రాజకీయ పొలిటికల్ లీడర్లకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లా ఉంటాయి? అందరూ మన వాళ్ళే, వాళ్ళతో పాటు ప్రజలు కూడా ఉంటారు, వీళ్ళు కూడా ఉంటారు, పోలీస్ వాళ్ళు. మా ఒక ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది తప్పకుండా. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఒక మంచి అభిప్రాయం ఉంటుంది. ఎవరికైనా ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినా ఆ డిపార్ట్మెంట్ మీద ఒక కొంత అయితే ఉంటుంది కదా మంచి అదనేది. దాంట్లో దాంట్లో భాగంగా పోలీసు అనేది కూడా మా నాకు ముందే చెప్పిన నేను నీకు పోలీసు అనేది ఇష్టంతో వచ్చిన, నేను ఇష్టంగానే చేసిన ఇప్పటివరకు ఉద్యోగం. సరే, నా విషయంలో కూడా ఎన్నో అప్ అండ్ డౌన్స్ అయినాయి, అయినా కానీ నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు ఒక మాట కూడా అనకపోయేది. ఎందుకు అనాలి? మనం మనకు భోజనం తిండి పెట్టింది అది, అటువంటిప్పుడు మనం అనాల్సిన అవసరం లేదు.
సార్ నిజం చెప్పండి సార్, మీ మనసులో ఖచ్చితంగా నేను ఎంపీగా నిలబడాలని ఉందా?
అవకాశం ఇస్తే తప్పకుండా నిలబడదు.
సార్ మీరు ఎంపీగా అవకాశం ఇస్తే అంటే ఖచ్చితంగా అధిష్టానం కాంగ్రెస్ ప్రభుత్వం మీకు టికెట్ ఇవ్వాలనేది ఖచ్చితంగా యోచనలో ఉన్నట్టు నైంటీ నైన్ పర్సెంట్ తెలుస్తుంది. అంటే మీరు ఏమైనా రాజకీయ గ్రౌండ్ ఇప్పటి నుంచి ఏమైనా మొదలు పెట్టారా?
లేదండి, అట్లేం లేదు. అందరూ మీ ఇప్పుడు ఇంతకుముందు సుమన్ టీవీ వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఇదే చెప్పాను, మీకు కూడా అదే చెప్తున్నాను. నేను వేరే రాజకీయ అది ఏం చేయలేదు. కాకపోతే కాకపోతే పెద్దలు ఉన్నారు, పెద్దల్ని కొంతమందిని కలిసి నా అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది.
వివిధ పార్టీల వాళ్ళు కూడా సార్ మీరు రావాలి, ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు రావాలని వేరే పార్టీ వాళ్ళు కూడా అంటున్నట్టు సమాచారం మాకు అందిన సమాచారం.
అంటే వేరే పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీలకు రమ్మనా
వేరే పార్టీల వారు మీరు నిలబడాలి అని, వేరే పార్టీ మేము సపోర్ట్ చేస్తాం, మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి మేము సపోర్ట్ చేస్తాం, వేరే పార్టీ వాళ్ళు మీతో అంటున్నట్టు మాకు సమాచారం, స్వాగతిస్తున్నట్టు.
అంటే అట్లా కూడా మాట్లాడినారు, మాట్లాడినారు. కానీ ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏం చెప్పలేం కదా, టికెట్ అనౌన్స్ కాకముందు మనం ఏం చెప్పలేం కదా. వాళ్ళైతే ఫోన్లు చేసి వచ్చి మాట్లాడిందైతే వాస్తవం.
సార్ ఇప్పుడు చివరిగా సార్, మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ బాల్యం నుండి ఇప్పటి వరకు కూడా మీరు ప్రజలకు సేవ చేసిన ఆ సేవ అంతా ఇంత కాదు, ఏ కవి కూడా వర్ణించలేరు. కానీ ఇప్పుడు ప్రజలు ఏం కోరుకున్నారంటే, వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం ప్రజలు ఏం కోరుకున్నారంటే ఖచ్చితంగా శోభన్ కుమార్ గారు ఎస్పీ గారు రావాలి అనే దాని గురించి వాళ్ళు స్వాగతిస్తున్నారు. సార్ చివరిగా వాళ్ళకి ఏం చెప్తున్నారు సార్?
ఒక్కటేనండి, ఇప్పుడు నేను సొంతగా తీసుకునే నిర్ణయం కాదు. నేను అడిగినది ఒక పార్టీ ఉన్నది, ఆ పార్టీకి అధిష్టానం ఉంది. వాళ్ళు కనుక ఆహ్వానిస్తే తప్పకుండా పోవడానికి సిద్ధంగా ఉన్నా.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
జయ జయ హో పోలీసన్న జన జాగృతి నీవేనన్నా.
భద్రంగా రక్షించే భాస్కరుడివి నీవేనన్నా.
ఇది ఇది ఏమైనా కానీ గొప్ప మనసుతో నిస్వార్థంగా ప్రజా సేవ చేయాలనే దృక్పథం ఉన్నవారు ఎవరైనా రాణిస్తారు, ప్రజలు స్వాగతిస్తారు. ప్రజాభీష్టం మేరకు మనం నడుచుకోక తప్పదు. నువ్వు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా కానీ ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలి. ఎందుకు అనంటే ప్రజల్లో ఉండి ప్రజలకు సేవ చేసి ప్రజల్లో గుర్తింపు తీసుకొని నేను సైతం అంటూ ఎనలేని సేవ చేసిన పుల్లా శోభన్ కుమార్ గారు ఖచ్చితంగా సార్ మీరు రావాలి సార్, మీరు ఎంపీగా నిలబడాలి సార్, ఖచ్చితంగా మీరు ఎంపీగా గెలుస్తారు సార్, ఖచ్చితంగా రావాలి సార్ అని ఒకవేళ ఆయన ఆసక్తి కనబరచకపోతే ఆయనను ఎత్తుకొని తీసుకుపోయి ఖచ్చితంగా టికెట్ ఇచ్చి గెలిపించాలనే ఒక ఉత్సాహం నెలకొంది వరంగల్ పార్లమెంటులో. ఎందుకంటే ఆయన ఘనత అంత ఇంత కాదు, ఏ రచయిత ఏ కవి కూడా వర్ణించలేరు. అంత గొప్ప పేరు గడించిన ఎస్పీ పుల్లా కుమార్ గారు, శోభన్ కుమార్ గారు ఖచ్చితంగా ఎస్పీ రాజీనామా చేసి కాకి చొక్క పక్కన పెట్టి ఖద్దరు చొక్క వేసుకొని రావాలంటున్న నేపథ్యంలో వారి అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఈ సందర్భంగా పుల్లా శోభన్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుస్తూ, నియోజకవర్గ ప్రజలారా, పార్లమెంటు నియోజకవర్గ ప్రజలారా, ఎవరైతే మంచి సేవ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే గొప్ప వాళ్ళు ఉంటారో ఈ ప్రజాభీష్టాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మేము కోరుతున్నాము. మీడియా మిత్రులు కాక వివిధ రాజకీయ పార్టీలు కూడా శోభన్ కుమార్ గారు ఖచ్చితంగా రావాలి, పార్లమెంట్ సభ్యులుగా మేము ఈజీగా ఎన్నుకుంటాము అనే టాక్ మా దగ్గర ఉంది. మేము మీకు చెప్పడం కూడా జరుగుతుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే. వీడియో జర్నలిస్ట్ జగన్తో సమ్మయ్య గౌడ్, ఓటు స్టూడియో. నమస్తే.